Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
27 నక్షత్రాలు. ఈ 27 నక్షత్రాలని ప్రామాణికంగా తీసుకొని మనం జాతక చక్రాలు గోచార రీత్యా రాయటం జరుగుతుంది. అయితే 27 నక్షత్రాలు ఏ నక్షత్రాలు అవి? అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాలని మనం ప్రామాణికంగా తీసుకొని ఒక శిశువు పుట్టినప్పుడు పంచాంగంలో మనం చూసుకొని ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ టైంలో పుట్టాడు అనేటువంటి ప్రామాణికంగా మనం తీసుకుంటాం. అలాగే శిశువు పుట్టినప్పుడు అతను జన్మించినటువంటి టైంలో ఏ నక్షత్రం ఉన్నది మనం తెలుసుకుంటాం. ఆ నక్షత్రం యొక్క లక్షణాలు ఆ శిశువు మీద ఉండటం జరుగుతుంది. అలాగే దాంట్లో మనం మొట్టమొదటిగా ఒక అశ్విని నక్షత్రాన్ని తీసుకుందాం. అశ్విని నక్షత్రం యొక్క జాతకుల యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకుంటాం. ఇంకొకటి, అశ్విని నక్షత్రంలో ఉద్భవించిన అబ్బాయి ఎటువంటి నక్షత్రం వాళ్ళతోటి స్నేహం చేస్తే బాగుంటుంది, ఎటువంటి నక్షత్రాల వాళ్ళతోటి వివాహం పొందితే బాగుంటుంది, ఎటువంటి చెడ్డ నక్షత్రాలకి దూరంగా ఉంటే బాగుంటుంది, ఇవన్నీ తెలుసుకుంటానికి ముందు చూపుకి చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్ ఎగ్జాంపుల్, మీ బాబుకి పలానా నక్షత్రంలో పుట్టాడు, ఆ అబ్బాయికి ఒక మ్యాచ్ వచ్చింది. ఫస్ట్ మనం ఆ అబ్బాయి మ్యాచ్ కోసం ఆ అమ్మాయి యొక్క నక్షత్రం ఏంటని మనం తెలుసుకొని ఈ బాబు నక్షత్రము ఆ అమ్మాయి నక్షత్రము కలుస్తుందా లేదా అని మీరు తెలుసుకోవడం కోసం ఈ ఎపిసోడ్ మీరు చూస్తే వెంటనే మీకు అర్థమైపోతుంది. ఆహా, మా బాబుకి ఈ నక్షత్రం కలుస్తుంది, ఈ అమ్మాయిని మనం ఓకే చేయొచ్చు అని ఫస్ట్ స్టెప్ వేయడానికి ఒక అవకాశం ఉన్నట్టుంది ఈ నక్షత్రాల గురించి తెలుసుకోవడం వల్ల. అలాగే ఈ నక్షత్రాల వాళ్ళు ఎటువంటి ఉద్యోగం చేస్తే మంచి పురోభివృద్ధి ఉంటుంది, గ్రోత్ ఉంటుంది అని తెలుసుకొని ఆ నక్షత్రం వారు అటువంటి ఉద్యోగాలకు ఎక్కువగా ప్రయత్నం చేయడం వల్ల మంచి గ్రోత్ తోటి ఎదగడం జరుగుతుంది. వారు చేస్తున్నటువంటి ఉద్యోగం ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగం ఒకటి, అలా ఉంటే గ్రోత్ సరిగా ఉండదు. కాబట్టి వారు ఏ ఉద్యోగం చేస్తే నా యొక్క కెరీర్ బాగుంటుంది, ఏ ఉద్యోగం చేస్తే నా గ్రోత్ బాగుంటుంది, నేను ఎదగలుగుతాను, ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతాను అనేటువంటిది ఈజీగా అర్థం అవడం కోసం ఈ 27 నక్షత్రాల గురించి మనం పరిపూర్తిగా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అలాగే ఒక్కొక్క నక్షత్రాన్ని గురించి వారికి ఒక్కొక్క పాదం వారికి కూడా ఎలా ఉంటుంది, రెండవ పాదం వారికి ఎలా ఉంటుంది, మూడో పాదం వారికి ఎలా ఉంటుంది, నాలుగో పాదం వారికి ఎలా ఉంటుంది కూడా మనం తెలుసుకుందాం. ఈ పాదాల వారికి ఎటువంటి అనారోగ్యం వస్తుంది, జాగ్రత్తగా ఉండాలని కూడా మీకు తెలుసుకుంటానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకటో పాదం వారికి పలానా విధంగా ఉంది కాబట్టి జాగ్రత్త పడతారు, ఆరోగ్యపరంగా జాగ్రత్త పడతారు. కొన్ని పాదాల వాళ్ళకి ప్రమాదం ఎదురు చూస్తుంటుంది కాబట్టి ప్రమాదాల నుంచి ఎలా తప్పించుకోవాలనేటువంటిది వాళ్ళకి తొందరగా అర్థమై జాగ్రత్తగా ఉంటుంది. ఈ నక్షత్రాల వల్ల మనం జరగబోయేది ముందు చూపుతోటి మన భవిష్యత్తుని ముందుకు తీసుకువెళ్ళడానికి చాలా సహకరిస్తాయి ఈ 27 నక్షత్రాలు. అమెరికాలో అబ్బాయి పుట్టాడు అంటే ఇక్కడ మనం జాతకం రాస్తా ఉంటే ఈ నక్షత్రం యొక్క లక్షణాలు పరిపూర్తిగా అమెరికాలో ఉన్న అబ్బాయికి ఉంటాయి. ఆ అబ్బాయి ఏ రంగులో ఉన్నాడు, ఎటువంటి లక్షణాలు ఉన్నాయి, ఎలా ఉన్నాడు, అన్ని పరిపూర్తిగా మనం జాతకం రాయడానికి ఈ నక్షత్రాలే మనకి చాలా ఆధారపడతాయి. ఈ 27 నక్షత్రాలు మనకి బేస్మెంట్ అన్నమాట. rohini nakshatram. ఈ rohini nakshatram చంద్రుడు. ఈ రోహిణీ నక్షత్రంలో జన్మించిన జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. ఈ జాతకులు రోహిణీ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు లౌక్యం ఎక్కువగా ఉంటుంది. లౌక్యాన్ని ప్రదర్శిస్తారు, లౌక్యంతో ముందుకు సాగడం జరుగుతూ ఉంటుంది. వీరు అనుకున్నది నయాన భయాన చెప్పి సాధిస్తారండి. వీరు అనుకున్నది నయాన భయాన చెప్పి సాధిస్తారు ఈ నక్షత్రం వారు. ఈ నక్షత్ర జాతకులు మానసిక దృత్వం కలిగి ఉంటారు, అనుకూలంగా నడుచుకుంటారు, ఆధిక్యతను సాధిస్తారు వీరు. క్రీడల యందు వీరికి ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. రకరకాలైనటువంటి క్రీడల్లో వీరు గోల్డ్ మెడల్ తీసుకోవడం కానీ మంచి రాణించడం జరుగుతూ ఉంటుంది. ఒలింపిక్ గేమ్స్లో కూడా వీరు ఒక గుర్తింపు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే స్త్రీల ఆధిక్యత, అండదండలు వలన మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. వీరికి మంచి ఉద్యోగాల్లో స్థిరపడటం కూడా జరుగుతుంది.
అధునాతన విద్యలలో మంచిగా రాణిస్తారు. దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించి స్థిరపడటం కూడా జరుగుతుంది. అలాగే భూ సంపదని బాగా అభివృద్ధి పరుస్తారు. జల సంపదను కూడా మంచి అభివృద్ధి పరచడం జరుగుతుంది. వీరు ఎక్కువగా హాస్యప్రియులుగా ఉంటారు. అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. తను సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఆనందంగా నవ్వుతూ జీవితాన్ని గడపాలనేటువంటి ఆలోచనతో ఉంటారు. కళాప్రియులుగా ఉంటారు. కళారంగంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది. స్నేహితులుగా ఉంటారు, మంచి బాంధవ్యంగా ఉంటారు. కోర్టు వ్యవహారాల్లో వీరు విజయాన్ని ఎప్పుడూ విజయాన్ని సాధించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ నక్షత్రం వారికి. ప్రజాదరణ ఉంటుంది. రాజకీయంలోకి వెళతారు. రాజకీయ రంగంలో వీరు అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలను సంపాదిస్తారు. ప్రజలకు తాను వంతుగా ఏదో చేయాలన్నటువంటి తపన నుంచి తప్పకుండా ప్రజలకు చేస్తారు, మంచి ఆదరణ పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో కూడా వీరు చాలా ముందు ఉంటారు. కొన్ని అవకతవకలు ఏర్పడినప్పటికీ ప్రేమ వ్యవహారాలను వివాహబంధంగా కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఒకరికి ఒకరు అర్థం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. లక్ష్యం పట్ల చక్కటి అంకిత భావం కలిగి ఉంటారు. కొత్త ఆలోచనలు, మార్పులు కలిగి సంతోషంగా ముందుకు సాగాలనేటువంటి తత్వం కలిగి ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. ప్రతి పనిని సాహసంతో పూర్తి చేయడం జరుగుతుంది. ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. వీరు ఒకసారి దెబ్బతిన్న పట్టుదలతోటి ముందుకెళ్ళి విజయాన్ని సాధించడం జరుగుతుంది ఈ నక్షత్ర జాతకులు. ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం ఈ rohini nakshatram వారికి ఉన్నాయి. కాబట్టి ఒకటో పాదంలో జన్మించిన వారి యొక్క జాతక లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? ఒకటో పాదం వారికి ఎర్రని శరీర కాంతి కలిగి ఉంటారు. వీరు ప్రయాణాలు ఎక్కువగా చేయడం జరుగుతూ ఉంటుంది. అహంభావం కలిగి ఉంటారు. కఠినంగా మాట్లాడేటువంటి తత్వం కూడా కలిగి ఉంటుంది ఈ ఒకటో పాదం వారికి. యుక్తితో ధన సంపాదన చేస్తారు. కొందరికి భార్యా వియోగం కూడా ఏర్పడుతుంది. వీరికి సన్మానాలంటే అధికమైనటువంటి ప్రీతి. ప్రభుత్వ అవార్డులు తీసుకోవాలన్నా, సన్మానాలు పొందాలన్నా రకరకాలైనటువంటి పేరు ప్రతిష్టలు పొందాలంటే వీరికి చాలా కుతూహలంగా ఉంటారు. వీరికి స్థిరాస్తి బాగా ఉంటుంది. వీరికి స్థిర ఆస్తి బాగా ఉంటుంది. ఆ ఆస్తిని చాలా అభివృద్ధి పరుచుకుంటూ ఉంటారు. అలాగే రెండవ పాదం వారికి పొడుగైన దేహం కలిగి ఉంటారు, అందంగా ఉంటారు. అందమైనటువంటి రూపం, ఇతరులను ఇట్టే ఆకర్షించేటువంటి గుణం ఉంటుంది వీరికి. అందమైనటువంటి రూపంతో ఉంటారు, ఇతరులను ఇట్టే ఆకట్టుకునేటువంటి విధానంగా ఉంటారు. సొంత ధనార్జన ఉంటుంది వీళ్ళకి. కష్టపడి పనిచేస్తారు, ధనాన్ని ఆర్జిస్తారు, చాలా జాగ్రత్తగా వాడుకుంటం జరుగుతుంది. పిత్రార్జితమైనటువంటి ఆస్తులు తక్కువగా వస్తాయి వీరికి. ఇతరుల పోషణలో వీరు వీరి బాల్య దశ నుంచే కష్టపడి పైకి రావడం జరుగుతుంటుంది. కష్టపడి ధనాన్ని ఆర్జిస్తారు. ఉన్న ధనాన్ని రెట్టింపు చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తుంటారు. ధనం వ్యయం సైతం వీరు ఎప్పుడు కూడా ధనాన్ని ఖర్చు పెట్టడానికి ఎప్పుడు వెనకాడరు. అవసరమైతే ధనాన్ని ఎంత ఖర్చు చేయాలో అంత ఖర్చు చేయడం కూడా జరుగుతుంది. కొందరు 45 సంవత్సరాలు దాటిన తర్వాత వైరాగ్యాన్ని పొందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ నక్షత్రం వారికి. వీరు ఓటమిని త్వరగా జీర్ణించుకోలేరు. వీరు ఓడిపోయారంటే ఆ ఓటమిని త్వరగా జీర్ణించుకోలేరు, సతమతం అయిపోతుంటారు, మానసికంగా బాధపడుతూ ఉంటారు. వీరిపై శుక్రుని యొక్క ప్రభావం అధికంగా ఉండడం చేత వీరికి జాలి దయ ఎక్కువగా ఉంటాయి. వీరికి ఎక్కువగా జాలి దయ ఉంటాయి. అలాగే మూడో పాదం వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయని మనం తెలుసుకోవాలంటే వీరు భయస్థులుగా ఉంటారు. చెడు పనులు చేయడానికి వెనకాడరు, కానీ మళ్ళీ భయం ఉంటుంది. రహస్య కార్యకలాపాల్లో వీరు ఎక్కువగా రాణించడం కూడా జరుగుతూ ఉంటుంది. వీరికి ముఖం మీద మొటిమలు అధికంగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం వీరిని మంచిన వారు ఉండరు. మధ్యవర్తిత్వంలో వీరిని మించిన వారు ఉండరు. వీరు ఎవరు గొడవ పడినా కూడా వారిని మధ్యవర్తిగా ఉండి వారిని సానుకూలం చేసేటువంటి తీరు వీరికి చాలా ఉంటుంది. లలిత కళల్లో ఆరితేరిన వారుగా ఉంటారు. వారి యొక్క ప్రతిభని బయట పెట్టుకుంటారు. వీరిని వీరు ఫోకస్ చేసుకోవడానికి చాలా కష్టపడతారు. వీరిని వీరు ఫోకస్ చేసుకుంటానికి చాలా కష్టపడతారు. నాలుగో పాదం వారికి స్థిరత్వం తక్కువగా ఉంటుంది.
మనో చాంచల్యం కూడా అధికంగా ఉంటుంది. మనస్సు చంచలత్వంగా ఉంటుంది. ఒక్క దాని మీద ఫోకస్ చేయలేకపోతుంటారు. హాస్య భాషణ వీరికి సొంతం. జీవితంలో కొంతమంది భార్య కంటే ఇతర స్త్రీలకే ఆకర్షితులవుతూ ఉంటారు. జీవితంలో కొంతమంది భార్య కంటే ఇతర స్త్రీలకి ఎక్కువగా ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి భార్య వల్ల కలిసి వస్తుంది, అధిగమిస్తారు, ఆ సంగతి తెలుసుకోలేకపోతారు. ఈ నక్షత్రం వారు మేనమామకు కొంత దోషం ఉంది. అలాగే తండ్రికి కూడా కొంత దోషం ఉంది. మేనమామకి తండ్రికి దోషం ఉండడం వల్ల ఈ రోహిణి నక్షత్రం వారు కొంత శాంతి చేయించుకోవడం వల్ల వీరికి కొంత ఆరోగ్యపరంగా, ఆయుష్పరంగా చాలా. ఈ రోహిణి నక్షత్రానికి చంద్రుడు దశానాథుడిగా ఉంటాడు. ఇతను 10 సంవత్సరములు, అధిపతి బ్రహ్మదేవుడు. నక్షత్ర గోచార రాశి వృషభ రాశి. అదృష్ట దశ ఉత్తర దిక్కు. ఉత్తర దిక్కుగా వీరు ప్రయాణం చేయడం వల్ల వీరు వెళుతున్నటువంటి పని విజయవంతం అవుతుంది. అలాగే వీరు ముత్యాన్ని ధరించడం వల్ల మానసిక ధైర్యం పెరుగుతుంది, ముందుకు సాగుతారు. తెలుపు రంగు ధరించడం వల్ల మంచి ఆకర్షణీయత ఉంటుంది వీరికి. అదృష్ట సంఖ్య వచ్చేసి 2. 2, 11 తేదీలు వీరికి బాగా కలిసి వస్తాయి. అదృష్ట తేదీలు 1, 10, 19, 28, 2, 11, 20, 22, 31, 29, 3, 12, 21, 34, 30 తేదీలు వీరికి బాగా కలిసి వచ్చేటువంటి తేదీలు వీరికి. అలాగే అదృష్టవారం సోమవారము, బుధవారము, గురువారము, శనివారంలో ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా, ఏ పని మొదలుపెట్టినా కూడా విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. అలాగే వీరు పుట్టిన తర్వాత నుంచి అదృష్ట సంవత్సరం 2, రెండవ సంవత్సరంలో వీరికి బాగుంటుంది. 11వ సంవత్సరంలో మంచి కలిసి వస్తుంది. 20వ సంవత్సరంలో కొంత అధికంగా విజయాన్ని సాధించేటువంటి సూచనలు ఉన్నాయి. 29వ సంవత్సరంలో, 38వ సంవత్సరంలో, 37వ సంవత్సరంలో, 56వ సంవత్సరంలో, 65వ సంవత్సరంలో కొన్ని మిరాకిల్స్ జరుగుతాయి. ఆరోగ్యపరంగా బాగుంటారు, ఉద్యోగపరంగా ప్రమోషన్లు రావచ్చు, విదేశాలు వెళ్ళేటువంటి సూచనలు ఉంటాయి, వివాహం అయ్యే సూచనలు ఉంటాయి, వ్యాపారంలో అధికమైనటువంటి రాబడులు వచ్చేటువంటి సూచనలు ఉంటాయి, కొత్త కొత్త వ్యాపారాలు చేసేటువంటి సూచనలు ఉంటాయి. ఎన్నో విధాలుగా వీరు రాణించేటువంటి సంవత్సరాలు ఈ సంవత్సరాలు.
అలాగే వివాహానికి పనికి వచ్చేటువంటి నక్షత్రాలు, మీ నక్షత్రాన్ని నుంచి ఈ నక్షత్రానికి పనికి వచ్చేటువంటి నక్షత్రం భరణీ నక్షత్రం కానీ, రోహిణీ నక్షత్రము, మృగశిరా నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రము, పుష్యమి నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రము, చిత్తా నక్షత్రము, అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ధనిష్ఠా నక్షత్రము, శతభిష నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి. ఈ నక్షత్రాల వారితోటి వివాహం చేసుకుంటే మీ పురోగతి చాలా బాగుంటుంది. రిపిటేషన్. ఈ నక్షత్రముల వారితో మీరు వివాహం చేసుకున్నట్టయితే పురోగతి చాలా బాగుంటుంది. అలాగే ఈ నక్షత్రం వారితో స్నేహితులతోటి స్నేహం చేసినా కూడా మీ పురోగతి చాలా బాగుంటుంది. అలాగే పనికి రాని నక్షత్రములు అంటే ఈ నక్షత్రం వారితో వివాహం కానీ ఈ నక్షత్రం వారితో స్నేహం చేసినా చాలా ఇబ్బందులకు పాలవుతారు. ఆర్థిక పరంగా దెబ్బతినేటువంటి సూచనలు ఉంటాయి, మనశ్శాంతి ఉండదు. అందుకని మఖా నక్షత్రము, మూలా నక్షత్రము, అశ్విని నక్షత్రము, ఈ నక్షత్రం వారితో, ఉత్తరాషాఢ నక్షత్రం వారితో కొంత దూరంగా ఉండటం చాలా మీకు మేలు కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.